Hi friends, welcome to T F C Media Planet Leaf. China మన భారతదేశానికి ఉన్న అత్యంత బలమైన శత్రువు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇప్పటికే ఆ దేశం మనతో ఒకసారి యుద్ధం చేయడం, నాటి ప్రభుత్వం మన సేనలకు సమయానికి సరైన యుద్ధ పరికరాలు అందించడంలో విఫలం కావడంతో ఆ యుద్ధంలో మనకు ప్రతికూల ఫలితాలు రావడం వంటి విషయాలు తెలిసిందే. అయితే మరోమారు చైనాతో భారత్ ఓ భారీ యుద్ధం చేయబోతోందని తెలుసా? అది కూడా రెండు వేల ఇరవై ఐదులో మొదలవ్వబోతోందా? ఈ మాటలు వినగానే ఇప్పుడు భారత్ చైనాల మధ్య మరో యుద్ధం ఎందుకు మొదలవ్వబోతోంది, దీని వెనుక ఉన్న అసలు కారణాలు ఏమిటి వంటి సందేహాలు మనలో చాలామందికి కలగవచ్చు. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇప్పుడు ప్రపంచంలో అత్యంత వేగంగా ఎదుగుతున్న ఆర్థిక శక్తి మన భారతదేశం. అంతేకాదు, కేవలం ఆసియాలోనే కాకుండా ప్రపంచంలోనే అత్యంత బలమైన సైనిక శక్తి గల దేశం మనది. అందుకే ప్రపంచవ్యాప్తంగా నేడు భారత్ను గురించి అనేక విధాలైన చర్చలు ప్రతిరోజు జరుగుతూనే ఉన్నాయి. ఈ క్రమంలో మన దేశం భవిష్యత్తుపై కొన్ని దేశాల నాయకులు, కొంతమంది నిపుణులు ఎన్నో ప్రెడిక్షన్స్ చెబుతూ వస్తున్నారు. అటువంటి ప్రెడిక్షన్స్లో ఒకటి మరో ఇండో china war. అంతేకాదు, ఈ విషయాన్ని ప్రపంచానికి చెప్పింది కూడా అత్యంత ప్రతిష్టాత్మక సంస్థ అయిన ఆర్యుఎస్ఐ. యూకేకు చెందిన ఈ సంస్థ పేరు రాయల్ యునైటెడ్ సర్వీస్ ఇన్స్టిట్యూట్. ఇది ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన ఒక థింక్ ట్యాంక్ సంస్థ అని నిపుణులు చెబుతున్నారు. థింక్ ట్యాంక్ అంటే ప్రపంచవ్యాప్తంగా ఉండే వివిధ రంగాలకు చెందిన నిపుణులు, రాజకీయ నాయకులు, సైన్యాధికారులు ఒక సంఘటనపై జరిగిన విషయాలను విశ్లేషించి జరగబోయే విషయాలను ముందుగానే ప్రెడిక్ట్ చేస్తారు. అలా చేసిన ప్రెడిక్షన్స్ని ఈ థింక్ ట్యాంక్లు తమ అఫీషియల్ వెబ్సైట్స్లో ప్రచురించడం జరుగుతుంది. ఆ విధంగానే ఆర్యుఎస్ఐ సంస్థ కొన్ని రోజుల క్రితం భారత్ చైనాల మధ్య మరో యుద్ధం జరిగే అవకాశం ఉందని, అది కూడా రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై మధ్యలో ఎప్పుడైనా జరిగే అవకాశం ఉందని చెబుతూ ఒక ఆర్టికల్ని పబ్లిష్ చేశారు. ఇప్పటి వరకు ఆర్యుఎస్ఐ ప్రపంచవ్యాప్తంగా జరిగిన ఎన్నో విషయాలపై చర్చలు జరిపి వాటిపై ఆర్టికల్స్ని పబ్లిష్ చేసింది. వాటిలో చాలా వరకు నిజం కూడా అయ్యాయని మన దేశానికి చెందిన నిపుణులు చెబుతున్నారు. ఆ విధంగా ఆర్యుఎస్ఐ ఇచ్చిన నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై మధ్యలో చైనా పాకిస్తాన్ సిపిఈసి కారిడార్ కారణంగా యుద్ధం జరిగే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇది చైనాలో ఉన్న కష్గర్ ప్రాంతాన్ని కాపాడుకోవడానికని ఆ నివేదిక చెబుతోంది. ఒక విధంగా చెప్పాలంటే నేడు భారత్ని చూసి చైనా చాలా భయపడుతోంది. అందుకు కారణం ఈ కష్గర్ ప్రాంతమే అని కూడా ఆ నివేదిక చెబుతోంది.
చైనాలో ఉన్న కష్గర్ ప్రాంతాన్ని మన దేశం ఎందుకు ఆక్రమించుకుంటోంది? అలా చేయడం వల్ల చైనాకు వచ్చే నష్టమేమిటి? మన భారత్కి కలిగే లాభమేమిటి వంటి ప్రశ్నలు ఇక్కడ ఉత్పన్నమవుతాయి. అవి తెలియాలంటే ముందు కష్గర్ గురించి పూర్తిగా తెలుసుకోవాలి. కష్గర్ ప్రాంతం అనేది చైనాకి పవర్ సోర్స్ లాంటిది. ఇప్పటి వరకు చైనాకి కావలసిన ఇంధన అవసరాలలో దాదాపు తొంభై శాతం సౌదీ లాంటి దేశాల నుంచి సముద్ర మార్గం ద్వారా ఇంపోర్ట్ చేసుకుంటూ వస్తోంది. అయితే ఇలా సముద్ర మార్గంలో రావాలంటే చైనాకు వెళ్లే ప్రతి నౌక ఖచ్చితంగా శ్రీలంక మీదుగా వచ్చి అండమాన్ నికోబార్ దీవులకు దగ్గరలో ఉన్న మలక్కా జలసంధిని దాటుకునే వెళ్ళాలి. ఇప్పటికే అండమాన్ నికోబార్ దీవులలో మన దేశం సైనిక శక్తిని బాగా పెంచుతున్న విషయం తెలిసిందే. ఒకవేళ భవిష్యత్తులో చైనాతో ఏదైనా గొడవ వస్తే భారత్ ఈ మలక్కా జలసంధిని కట్టడి చేస్తుంది. అదే గనుక జరిగితే చైనాకు వెళ్లే ఇంధనం ఆగిపోయి ఆ దేశం తీవ్రంగా నష్టపోతుంది. ఆ కారణంగా చైనా మలక్కా జలసంధిపై భారాన్ని తగ్గించి తమ దేశానికి ఇంధనం తీసుకువెళ్లే మరో మార్గాన్ని సిద్ధం చేసుకోవడం మొదలుపెట్టింది. అందులో భాగంగా చైనా మొదలుపెట్టిన ప్రాజెక్ట్ ఈ సిపిఈసి కారిడార్. ఇది చైనాలోని కష్గర్ ప్రాంతం నుంచి పాక్ ఆక్రమిత కాశ్మీర్ మీదుగా పాకిస్తాన్లో ఉన్న గ్వాదర్ పోర్ట్ వరకు వెళుతుంది. సౌదీ వంటి దేశాల నుంచి వచ్చే ఇంధనాన్ని ఈ గ్వాదర్ పోర్ట్లో అన్లోడ్ చేసుకుని అక్కడి నుంచి సిపిఈసి కారిడార్ ద్వారా తీసుకువచ్చి చైనాలో ఉన్న కష్గర్లో నిల్వ చేస్తారు. అంతేకాదు, చైనా ఇప్పటికే ఆ దేశానికి ప్రక్కనే ఉన్న కజక్స్తాన్, ఉజ్బెకిస్తాన్, తుర్క్మెనిస్తాన్ వంటి దేశాల నుంచి పైపుల ద్వారా న్యాచురల్ గ్యాస్ని తీసుకువచ్చి కష్గర్ ప్రాంతంలో నిల్వ చేయడం మొదలుపెట్టింది. అక్కడి నుంచి చైనా మొత్తం పంపిణీ చేస్తుంది. భవిష్యత్తులో ఇరాన్ నుంచి క్రూడ్ ఆయిల్ని పాకిస్తాన్ మీదుగా పైప్ లైన్ ద్వారా కష్గర్ ప్రాంతం వరకు తరలించి అక్కడ నిల్వ చేయాలని చైనా భావిస్తోంది. ఆ ప్రాజెక్ట్ పూర్తవడానికి మరో పదేళ్ల సమయం పడుతుంది. అందువల్ల కష్గర్ ప్రాంతం చైనాకి ఎంతో ముఖ్యమైన ప్రదేశంగా మారింది. ఈ క్రమంలో భారత్ గనుక దాడి చేసి కష్గర్ ప్రాంతాన్ని ఆక్రమించుకుంటే ఇక చైనా యుద్ధం ఎక్కువ కాలం చేయలేకపోతుందని, అదే గనుక జరిగితే చైనా ఆర్థికంగా పాతాళానికి దిగజారిపోతుందని నిపుణులు చెబుతున్నారు. అందుకే చైనా ఈస్టర్న్ లడఖ్పై దాడి చేసి మన దేశంలో మరింత ప్రాంతాన్ని ఆక్రమించుకోవడమే కాకుండా ఆ ప్రాంతంలో ఉన్న మన సైనిక శక్తిని బాగా తగ్గించడానికి ప్రయత్నిస్తోందని కూడా నిపుణులు చెబుతున్నారు. అయితే చైనా దాడి చేయాలంటే అరుణాచల్ ప్రదేశ్ వంటి ప్రాంతాలు కూడా ఉండగా కేవలం ఈస్టర్న్ లడఖ్ మాత్రమే ఎందుకనే సందేహం కలగవచ్చు. భారత్ కష్గర్ ప్రాంతాన్ని ఆక్రమించుకోవాలంటే ఈస్టర్న్ లడఖ్లోని అక్సాయ్ చిన్ నుంచి మరింత సులువుగా వెళ్ళవచ్చని, అందుకే చైనా అక్కడే మన దేశంతో భారీ యుద్ధం చేసే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. ఇప్పటికే చైనా భవిష్యత్తులో తైవాన్పై దాడి చేసే పరిస్థితి వస్తే భారత్, అమెరికా వంటి దేశాలు కలిసి చైనాపై అక్సాయ్ చిన్ మీదుగా దాడి చేసే అవకాశం ఉందని భయపడుతోంది.
అందులోనూ ఒకప్పుడు అక్సాయ్ చిన్ ప్రాంతం భారత్ది అవ్వడం, గత ఇండో చైనా యుద్ధంలో భారత్ కోల్పోవడం, తాము పూర్వం కోల్పోయిన భూభాగాలు మళ్లీ దక్కించుకుంటామని పలుమార్లు మన కేంద్ర మంత్రులు చెప్పడంతో భారత్ అక్సాయ్ చిన్ కోసం ఖచ్చితంగా దాడి చేస్తుందని, అదే గనుక జరిగితే ముందు చైనాకి పవర్ హౌస్ లాంటి కష్గర్ ప్రాంతాన్ని ఆక్రమించుకుని ఆ దేశాన్ని పూర్తి అంధకారంలోకి నెట్టేస్తుందని చైనా భయపడుతోంది. అలా జరగకుండా ఉండాలంటే కాశ్మీర్, లడక్ వంటి ప్రాంతాలలో భారత్ బలహీనంగా ఉండటం ఒక్కటే మార్గమని చైనా భావిస్తోంది. ఆ కారణాల వల్లనే తమ ఫుల్ మిలిటరీ పవర్ని యూజ్ చేసి భారత్పై చైనా రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై మధ్యలో ఎప్పుడైనా దాడి చేయవచ్చని రాయల్ యునైటెడ్ సర్వీస్ ఇన్స్టిట్యూట్ సంస్థ అంచనా వేస్తోంది. మరి వారి అంచనాలు నిజమవుతాయో లేక ఊహాగానాలుగా మిగిలిపోతాయో తెలియాలంటే మరికొన్నేళ్లు వేచి ఉండాల్సిందే. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.